అంటే గణపతి ఒక కల్పంలో శివపార్వతుల కుమారుడుగా జన్మించాడు. కానీ గణపతి యొక్క మూల స్వరూపం అందరు దేవతల కంటే మొట్టమొదట పుట్టిన స్వరూపం. ఒక కల్పంలో శివపార్వతుల కళ్యాణంలో గణపతి ఆరాధన చేశారు, లక్ష్మీనారాయణుల కళ్యాణంలో గణపతి ఆరాధన చేశారు. అంటే గణపతి కేవలం మనకు కనపడుతున్న గజముఖంతో ఈ కల్పంలో ఉన్నాడు, అంతకుముందు అనేక రూపాలతో ఉన్నాడు ఆయన. అందుకని దేవతలందరికీ ఆది దైవం గణపతి, అందరి దేవతల్లోకి అధికుడైన వాడు గణపతి.
దేవుళ్ళందరిలోకి తొలి దైవంగా మనం భావించేటువంటి మహాగణపతి ఆవిర్భవించినటువంటి రోజు. ఈ మాసంలో మనం వరుసగా 9 రోజులు గణపతి నవరాత్రులు చేస్తాం. తర్వాత వాళ్ళ అమ్మగారు వస్తుంది, పార్వతీదేవి. మా అబ్బాయికి 9 రోజులు చేశారు, మరి నా సంగతి ఏమిటంటే నీకు 10 రోజులు చేస్తామమ్మా అని ఆశ్వయుజ మాసంలో దసరా చేస్తాం ఆవిడికి, ఓ రోజు ఎక్కువ. తర్వాత వాళ్ళ నాన్నగారు వస్తాడు, మా అబ్బాయికి 9 రోజులు చేశారు, మా ఆవిడికి 10 రోజులు చేశారు ఉత్సవాలు, కుటుంబాన్ని పోషిస్తున్నది నేను.